అంటే ఏలూరు గంగానమ్మకు పుట్టిల్లు. మనవాడు ఏం సరే పూర్వం మనం కూడా పుష్కరాలు చేయాలనే ఉద్దేశంతో గంగానమ్మ జాతర అనేది మొదలెట్టారు. దీనికి కారణం ఏంటంటే పూర్వం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ప్రాంతంలో ఏలూరులో అమ్మవారు, ఆట్లమ్మ, కలరా ఇలా అంటువ్యాధులు వచ్చి చిన్నపిల్లలు ఎక్కువ చనిపోయేవాళ్ళు. ఆ తర్వాత అలాగే పెద్దవాడు కూడా కొంతమందికి వచ్చేది. మీకు తెలిసి ఉండొచ్చు, మన అక్కినేని నాగేశ్వరరావు హీరో గారికి కూడా అమ్మవారు పోసి మొహం అంతా చండాలవుతే ఆయన మళ్ళీ దాన్ని ఏదో సరి చేసుకున్నాడు. ఆ రోజు అంత భయంకరంగా ఉండేది ఇది అమ్మవారు పోత అవి. వాటి నుండి వాటి బారి నుండి ఈ పిల్లల్ని రక్షించుకోవడానికి ఈ గంగారమ్మ జాతర చేయాలని అప్పటి పెద్దలు నిర్ణయించి పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఇరవై ఒకటి ప్రాంతంలో ఈ గంగారమ్మ జాతర చేయాలని ఉత్సవాలు మొదలెట్టారు. అప్పట్లో చాలా తక్కువ కాలం చేసేవాళ్ళు, అంటే ఒక నెల, వారం, పది రోజులు, పదిహేను రోజులు. తర్వాత రాను రాను ఏమైందంటే ఇది మనం కూడా చేయాలి, పుష్కరానికి ఒకసారి చేద్దామని పన్నెండేళ్లకు ఒకసారి మొదలెట్టి నలభై రోజులు గంగానమ్మ జాతర చేయాలని నిర్ణయం చేసుకున్నారు. అప్పట్లో తూర్పు పడమటి గంగానమ్మ ఉండేది. ఆ తర్వాత కాలంలో తూర్పు వీధి గంగానమ్మ వచ్చింది. తర్వాత దక్షిణ వీధి, తర్వాత పవర్పేట, లక్షవారపేట, పత్తేబాద, తంగెడమూడి అన్ని చోట్ల గంగానమ్మ గుడి వెలిసాయి. వాడు కూడా కొద్ది గొప్ప చేస్తారు జాతరని. అది స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకి ఇక్కడ పడమర వీధిలో కాపులు ఎక్కువ. వాడు ఏంటంటే మధ్యాహ్నపు వారు, అలాగే చూడేవాళ్ళు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా ఫస్ట్ నుంచి కూడా ఈ ఈ జాతర చేయడం మొదలెట్టిన వాళ్ళు. అందుకని వాడు ఏం చేశారు, గంగానమ్మదే మా ఆడపడుచు కులదేవత అని చెప్పి చెప్పుకుంటారు. చెప్పుకుని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.